మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రామ్ చరణ్ తో ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సినిమా ఫిక్స్ అయింది. ఈ సినిమా కథా కథనం విషయంలో సుకుమార్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడట. సంక్రాంతికి ఈ ప్రాజెక్టు పట్టాలెక్కొచ్చట. ఎన్టీఆర్ తో కొరటాల శివ ప్లాన్ చేసిన మూవీ 5-6 స్కెడ్యూల్స్ లో పూర్తయ్యేలా ప్లాన్ చేసింది ఫిల్మ్ టీమ్. ఇక ప్రశాంత్ నీల్ మేకింగ్ లో ఎన్టీఆర్ చేసే సినిమా సమ్మర్ లో మొదలవుతుందట. ఏప్రిల్ 12th కి ముహూర్తం అంటున్నారు. ఖైరా అద్వానీ పెళ్లి ఫిక్స్ అయిందట. సిద్ధార్థ్ మల్హోత్రా ప్రేమలో ఉన్న తను పెళ్లి గురించి అనౌన్స్ చేయబోతోందని తెలుస్తోంది. డిసెంబర్ 2న తను ఇన్స్టాగ్రామ్ లో స్పెషల్ అనౌన్స్మెంట్ ప్లాన్ చేసిందట. శేఖర్ కమ్ముల మేకింగ్ లో ధనుష్ చేయబోతున్న సినిమా షురూ కానుంది. డిసెంబర్ 23న ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. ఒకేసారి తెలుగు, తమిళ్, హిందీలో తెరకెక్కబోతుందట ఈ సినిమా. పరశురాం కథకి నటసింహం బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. ఆల్రెడీ అనిల్ రావిపూడి మూవీ డిసెంబర్ 8కి లాంచ్ కాబోతుంది. బోయపాటి సీను మేకింగ్ లో బాలయ్య సినిమా దసరా కొనుక్కుంటున్నారట. ఇంతలో పరశురాం సీన్లోకి వచ్చాడు. నటసింహం వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. 2023 సమ్మర్లో తన సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. అయితే త్రివిక్రమ్ మేకింగ్ లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందంటున్నారు. కానీ మాటల మాంత్రికుడు మహేష్ తర్వాతి ప్రాజెక్టు బన్నీతో ప్లాన్ చేసుకున్నాడనే ప్రచారం జరుగుతోంది. మలయాళం దృశ్యం 2 హిందీ రీమేక్ బాలీవుడ్ ని కుదిపేస్తుంది. కేవలం 14 రోజుల్లో 126 కోట్లు రాబట్టింది ఈ సినిమా. ఈ వారంలో 200 కోట్ల క్లబ్లో చేరబోతుందట హిందీ దృశ్యం 2.